నమస్తే, నేను సిరి. మహారాష్ట్ర ఎన్నికల్లో A P deputy C M Pawan Kalyan గారి మ్యాజిక్ అయితే చాలా బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మహారాష్ట్రలో కూడా కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మహారాష్ట్ర ఎన్నికలలో అంటే ఎన్నికల ముందు ప్రచారం చేయడానికి జనసేన అధినేత pawan kalyan గారు అయితే మహారాష్ట్ర వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. అయితే ఆ ఎఫెక్ట్ చాలా వరకు పనిచేసింది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడ చూస్తున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సో ఈసారి కూడా అంటే pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేసినా కూడా వర్కౌట్ అయింది చాలా వరకు అని చెప్పేసి వార్త ఒక ఈ న్యూస్ అయితే ఉంది. సో ఇప్పుడు కూడా ఇక్కడ వర్కౌట్ అయింది. సో దీన్ని ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా అంటే bjp అధిష్టానం పెద్దలు, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ ప్రత్యేకంగా pawan kalyan గారిని మహారాష్ట్ర ఎన్నికలకి ప్రచారాస్త్రంగా వాడారు అంటే పవన్లో ఆ మేనియా, పవన్లో ఆ మ్యాజిక్ లేకపోతే వాళ్ళు విశ్వసించరు. ఈవెన్ ఆయనలో ఉండే లీడర్షిప్ క్వాలిటీస్ వాళ్ళు ముందే గ్రహించారనుకుంటా. ఎందుకంటే తెలంగాణలో కూడా జనసేనతో కలిసి ఏదో నామకే వాస్తే పోటీ చేసినా కూడా మేరే సాత్ పవన్ హై అని చెప్పి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం, pawan kalyan పక్కనే కూర్చోబెట్టుకోవడం కూడా చూసాం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. సో అది ఆంధ్రప్రదేశ్లో బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే గేమ్ చేంజర్ లాగా పేరు తెచ్చుకున్న pawan kalyan గారు తర్వాత మొన్న లడ్డూ కల్తీ వ్యవహారంలో కూడా సనాతన ధర్మం గురించి అనర్గళంగా మాట్లాడడము, బాగా ఒక అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్లడము, ఒక వారాహి సేనగా ఒక ఒక స్థాపించడం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అరే ఇంకెవర్రా ఎంత మంచి సజెషన్ ఇస్తున్నారు, భలే దూసుకెళ్తున్నాడే అనుకున్నారు. అయితే ఎప్పుడైతే మహారాష్ట్ర ఎన్నికల క్యాన్వాసింగ్కి bjp పవన్ కళ్యాణ్ని అస్త్రంగా వాడిందో, పవన్ కళ్యాణ్కి అంత ఉంటుందా అంటే ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఇండస్ట్రీలో ఒక సూపర్ స్టార్. ఆయన ఎక్కడెక్కడ విదేశాలకు వెళ్తేనే ఆయన సినిమాలు డెబ్బై చూసిన వాళ్ళు ఆయనకు వచ్చి విష్ చేసే సందర్భంలో పక్కన మహారాష్ట్ర వాళ్ళు ఎందుకు చూడరు? పైగా ఈయన హిందీ మాట్లాడతాడు, మరాఠా అంత మాట్లాడతారు లేతే లేదు కానీ హిందీ మాట్లాడతారు. ఈవెన్ మరాఠా కూడా మాట్లాడతాడని ఆ సందర్భంగా చెప్పారు. నా పిల్లలతో నేను నా ఇంట్లో వాళ్ళు అదే కాబట్టి ఎక్స్ రేణుదేశాయ్ గారు వాళ్ళ పిల్లలు కూడా వీళ్ళతో మరాఠాలో మాట్లాడతారంటాం.
ఎందుకంటే రేణు దేశాయ్ మరాఠీ
సనాతన ధర్మం గురించి మాట్లాడడం, bjp గురించి, bjp చేసే సక్సెస్ గురించి, bjp చూపించిన ఎగురవేసిన విజయకేతనం గురించి మాట్లాడడం, ఎంతగా విమర్శలు వచ్చేసాయంటే pawan kalyan ఇదేంటిది ఒక జనసేన అధ్యక్షుడు అండి bjp వ్యక్తిలా మాట్లాడుతున్నాడేంటి, bjp నాయకులా మాట్లాడుతున్నాడేంటి, అసలు అమిత్ షా గారు మోదీ గారు ఈయన కంప్లీట్గా ఈయన మైండ్ మా మార్చేశారా, ఈయనేంటి కంప్లీట్గా హిందూ ధర్మము bjp వాటి గురించి మాట్లాడుతున్నాడు. చూసారా ఒక ట్రోల్స్ కూడా వచ్చాయి. అంటే చంద్ర గంగా చంద్రముఖిని ఊహించుకుంది, గంగా చంద్రముఖిని మాట్లాడింది, గంగా చంద్రముఖి అయిపోయింది అన్నట్టుగా pawan kalyan bjp గురించి మాట్లాడారు, pawan kalyan bjp నాయకుడిలాగే అందులో వెళ్ళారు, pawan kalyan bjp అయిపోయారు అన్నట్టుగా ట్రోల్స్ కూడా చేశారు కొంతమంది. అంత స్థాయిలో చేసినప్పుడు ఇంకొక రకమైన విమర్శలు ఎలా వినిపించాయంటే ఈయన నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా bjp కి జనసేన కలిసి వెళ్తాయి, bjp ముఖ్యమంత్రి అభ్యర్థి pawan kalyan అవుతారు అన్నట్టుగా మాట్లాడడం. ఎంత ఇదిగా మాట్లాడిన తర్వాత ఇవన్నీ ఒక పక్కన పెడితే ఆయన ఎక్కడెక్కడ క్యాన్వాసింగ్ చేశారో సుమారుగా ఒక ఆరు ఏడు నియోజకవర్గాలు, అంటే ఎంపీ నియోజకవర్గాల సంగతి చెప్తున్నాను, డిస్ట్రిక్ట్స్ పరంగా అన్ని చేసినప్పుడు ఆ మెయిన్ మెయిన్ నియోజకవర్గాలు అన్నీ కూడా కూటమి బంపరా దీంతో గెలిచిందంట. అంటే ఇప్పుడు షోలాపూర్ కానీ, పూణే కానీ, తాలూరు కానీ, ఇట్లా ఏవో కొన్ని కొన్ని ఉన్నాయి, అదే విదర్భ ఏరియా అంటారు అదంతా కూడా.
విదర్భ.
సో అదంతా ఇప్పటి నుంచో విదర్భ మళ్ళీ అదొక సబ్జెక్టు, మహారాష్ట్ర నుంచి విడిపడాలి, మహారా వేరే సపరేట్ స్టేట్ అవ్వాలని విదర్భ వాళ్ళు కూడా కొంత ప్రపోజల్ ఉంది, అది వేరే. అయితే ఆ విదర్భకు సంబంధించి మనత బాగా తెలుగువారు ప్రాబల్యం ఉన్న ఈ షోలాపూరు, పూణే, పూణేలో కొన్ని ఏరియాస్ ఇవన్నీ కూడా చూస్తే ఈయన అక్కడ తెలుగులో కూడా స్పీచ్ ఇవ్వడం బాగా ఇంప్రెస్ అయ్యింది. మేబీ వర్కౌట్ కూడా అయింది. bjp కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్లో ఉంది, మరలా దాన్ని ఎన్నుకోవాలనుకోవడం, ప్రజలు ఈసారి చేంజ్ చేసుకుంటారు, కాంగ్రెస్ వైపు కాంగ్రెస్ కోట ఏదైతుందో అటువైపు మొగ్గు చూపుతారు అనుకునే దానికి కూడా ఇక్కడ pawan kalyan లాంటి వ్యక్తి వెళ్ళడం, ఆయా ప్రా నియోజకవర్గంలో గెలవడం అంటే bjp ఇదంతా కూడా ముందే అంచనా వేసిందా అనే సందేహం అయితే వస్తుంది. అయితే ఎంతగా bjp గురించి మాట్లాడేసరికి ఇక్కడ టీడీపీతో విభేదాలు వస్తాయేమన్నట్టుగా కూడా కొంతమంది ట్రోల్స్ చేశారు, మధ్యలో చిచ్చు పెట్టాలి. వెంటనే ఆయన అసెంబ్లీకి వచ్చి కూడా అదే చెప్పారు, ఇంకొక పదేళ్ళు మాకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి నడిపిస్తేనే బాగుంటుంది. అంటే నేను బాబు ఈ పగ్గాలను తీసుకోవట్లేదు, అటువంటి నాయకుడు అడుగుజాడలో నడవాలనుకుంటున్నాను, సీనియర్ అడుగుజాడల్లో అని ముందే చెప్పాడు ఆయన. మరొకసారి ఈయన bjp నాయకుడిగా మాట్లాడారని ఎప్పుడైతే ఆ ట్రోల్స్ జరిగాయో bjp గురించి అంత బాగా, అరే bjp నాయకులు కూడా అంత బాగా మాట్లాడతారు లేదు, కానీ అంత బాగా మాట్లాడాడంట సనాతన ధర్మం గురించి, ఏది ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, సర్జికల్ స్ట్రైక్స్ కానీ, జే లేదంటే జిఎస్టీ కానీ, ఆ జిఎస్టీ అఫ్కోర్స్ కాంగ్రెస్ వాళ్ళు ప్రపోజ్ చేశారు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ఆ తర్వాత డిమానిటైజేషన్, ఇట్లాంటివి చాలా సక్సెస్వి చేయడం. నెక్స్ట్ కరోనా టైంలో అందరికీ మినిమం ఆరు కిలోల రైస్ ఉచితంగా ఇవ్వడం, ప్రతి ఒక్క ఇంటికి ఒకరికి ఇంటికి ఒకరు చొప్పున ఎంతమంది ఉంటే అన్ని కిలోలు, అలా అన్ని అన్ని చేసిన ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం విధంగా pawan kalyan సక్సెస్ అయ్యారు. pawan kalyan వెళ్ళడం వల్ల వారు వన్ సైడ్ అయిపోయింది అనే టాక్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే గేమ్ చేంజర్, ఎందుకంటే టీడీపీ వస్తుంది, గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకున్నారు. బాబు గారు అరెస్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా బాగా ఉవ్వెత్తున లెగిసింది టీడీపీ శ్రేణులన్నీ కూడా. ఈయన సెంటర్లో bjp నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాంతో కలిసి ఉండేలాగుంటే రాష్ట్రానికి బెనిఫిట్స్ ఉంటాయి అనే ఉద్దేశంతో పెద్దలతో ఫైట్ చేసి తిట్లు తిని ఆయన చెప్పిన మాటలేవి. మొత్తానికి ఈ కూటమిలో టీడీపీని జనసేన bjp ఒక తాటిపై నడిపించేలా చేయడము, bjp కి సెంటర్లో కూడా సపోర్ట్ ఇవ్వడం, తద్వారా bjp స్టేట్కి సపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తే నిజంగా ఈయనకి అసలు ఎవరు ఇంత బాగా గైడ్ లైన్స్ ఇస్తున్నారు, లేకపోతే ఈయన సొంతంగా చేస్తున్నారు. చాలామంది అలాంటి స్క్రిప్ట్ ఇచ్చాడు, ఇల్లు సజెస్ట్ చేశాడు, కాదు, ఆయన సొంతంగా చాలా చేస్తున్నారు. ఆయనకు వచ్చిన థాట్స్ కాబట్టే అలా వెళ్తున్నాడు ఆయన. చాలామంది ఎవరో స్క్రిప్ట్ ఇస్తారు రాస్తారంటారు, పడని వాళ్ళు, తెలియని వాళ్ళు. ఎందుకంటే ఇట్లాంటివి మనము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఆయన చాలా తెలివిగా, చాకచక్యంగా, ఒక కంప్లీట్ పొలిటీషియన్గా ముందుకెళ్తున్నారు. అలా వెళ్ళడం, పైగా ఆయన రాజకీయాల్లో ఎక్కువ అనుభవం లే అంటే పదేళ్ళకు మించి ఎక్కువ అనుభవం లేదు కాబట్టి ఆయన ప్రస్తుతానికి ఎటువంటి మచ్చ అంటుకోలేదు, ఎటువంటి ఇష్యూస్లో కూడా లేరు. ఆయన జెన్యున్గా ఉన్నాడు. ఆయన సొంత ప్రాపర్టీ నుంచి కూడా మరలా ఇప్పటికీ పంచాయతీ వాళ్ళకి డబ్బులు ఇచ్చే పర్సన్ కాబట్టి ఇవన్నీ నేషనల్ వైడ్గా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన సందర్భంగా ఇవాళ రేపు సోషల్ మీడియా అరచేతిలో ఫోన్ ఉండడం వల్ల pawan kalyan నేమ్ పేరు ప్రఖ్యాతులు మారుమోగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పవన్ మానియా వర్కౌట్ అయిందనే చెప్పాలి. bjp వాళ్ళు కూడా అది ముందుగానే గ్రహించడం కూడా గొప్ప విషయమే.
అంటే ఇక్కడ ఏపీలో ఏదైతే పిఠాపురం అను లో గెలిచారో అక్కడ ఏదైతే తను మాట్లాడడం జరిగింది ఎన్నికల ముందు, అక్కడ మొత్తానికైతే జనసేన స్ట్రైక్ రేట్ చూసుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది. అండ్ ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అది దాదాపు వర్కౌట్ అయింది. అండ్ ఇంకా ముందు ముందు కూడా జనసేన pawan kalyan గారు అంటే ఎక్కడ ఎక్కడ రాబోయే ఎలక్షన్స్లో కూడా చూస్తే ఇంకా pawan kalyan గారు ఎక్కడ వెళ్ళి ప్రచారం చేసినా ఇంకా ఆ పార్టీకి తిరుగుండదు అని అనుకోవచ్చా మరి?
ఎగ్జాక్ట్లీ. అంటే ఆయన ఒక ఇంతకుముందు కూడా ఒక మిత్రుడు అడిగాడు ఇలాగే, ఆయన నేషనల్ ఫేమ్ వచ్చేసిందా, నేషనల్ లీడర్ అయిపోయాడు అంటే, నేషనల్ లీడర్ ఎప్పుడో అయిపోయాడు ఆయన. ఎందుకంటే ఎన్డీఏ కూటమి మూడోసారి ప్రభుత్వం ఫామ్ చేసినప్పుడే చంద్రబాబు నరేంద్ర మోదీ గారితో పాటు కూర్చున్నప్పుడు పక్కన ఒక పక్క నితీష్ కుమార్ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే ఆ కూటమిలోని సభ్యులందరూ కూర్చున్నాడు. ఆ చివరి వరుసలో pawan kalyan గారు కూర్చున్నారు. ఆయన తరపున గెలిచిన వాళ్ళు ఇద్దరే లోక్సభకి. బట్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు స్టేజ్ మీద అదే వరుసలో కూర్చోవడం అంటే నేషనల్ లెవెల్ అందరూ చూశారు కదా, నేషనల్ లీడర్ ఎప్పుడో. పైగా సినిమాల ఫేమ్ కూడా ఉంది ఆయనకి, సినిమాల్లో సూపర్ స్టార్. అరే ఈయన అక్కడ గెలిచారు, అక్కడ గెలిపించుకున్నారంటే ఇక్కడ కూడా ఇది ఉన్నారంటే పక్క రాష్ట్రాలు మాట్లాడుకుంటారు. మనం ఏంటంటే దగ్గర నుంచి చూసాం కాబట్టి ఆయన ఒక గేమ్ చేంజర్గా కనిపించాడు కాబట్టి మ్యాన్ ఆఫ్ the series అని అన్నారు ఆయన్ని. సో ఆ స్థాయి ఎప్పుడో వచ్చేసింది నాకు తెలిసి. ఇప్పుడు ఇంకా ఎక్కడికైనా మీరు అన్నట్టు మిగతా రాష్ట్రాలు కూడా ఈయన ఉపయోగిస్తారేమో చూడాలి మరి.
రైట్.